ఇజ్రాయేలీలు ఏ విధంగా బయటికి రాగలిగారు? ఆ సమస్యలోకి వెళ్ళాం, బాగానే ఉంది. ఎలా వెళ్ళామో మనకు తెలుసు, మనకున్న సమస్యలు ఏంటో మనకు తెలుసు, ఇబ్బందులు ఏంటో మనకు తెలుసు, ఆర్థిక ఇబ్బందులు ఏంటో మనకు తెలుసు. ఏ విధంగా ఆ సమస్యలోకి వెళ్ళామో తెలిసినప్పుడు ఏ విధంగా బయటికి తీసుకొస్తాడు అనే విషయం కూడా మనకు అర్థం కావాలి. ఇజ్రాయేలీలను ఎందుకు లేకపోతే ఏ విధంగా వారిని బయటికి తీసుకొని వచ్చాడు అని అంటే మనకు మూడవ అధ్యాయము నిర్గమకాండంలో మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతాను. ఎందుకు దిగి వచ్చాడు ఆయన? ఎందుకు కలగ చేసుకున్నాడు దేవాది దేవుడు? ఇజ్రాయేలీలలో ఇజ్రాయేలీల ఆ సమస్యలోకి ఎందుకు కలగ చేసుకున్నాడు? ఎందుకు దిగి వచ్చాను అని అంటున్నాడు. వారి యొక్క మొర నాకు చేరింది, నిజముగా నాకు చేరింది అంటున్నాడు. అంటే నిజముగా చేరడం అంటే ఇంతకుముందు చేరలేదనేగా అర్థం, ఇంతకుముందు ప్రార్థించవలసినట్టుగా వాళ్ళు ప్రార్థించలేదనేగా అర్థం. నాలుగు వందల సంవత్సరాలు ఎందుకు వారి బానిసత్వంలో ఉన్నారు? నిజముగా మొరపెట్ల, నిజముగా ప్రార్థన చేయాల. దేవుడు నీ జీవితంలో కలగ చేసుకోవాలి అని అంటే, నీ సమస్యలోకి ఆయన రావాలి అని అంటే, దిగి రావాలి అని అంటే, ఐగుప్తు సా దాస్యములో నుంచి, బంధకాలలో నుంచి ఇజ్రాయేలీలు విడిపించబడాలి అని అంటే, అలాంటి సమస్యలోనే ఉన్న నీవు నేను మనము కూడా విడిపించబడాలి అని అంటే, ఆయన కలుగ చేసుకోవాలి అని అంటే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. నువ్వు ప్రార్థించవలసినట్టుగా ప్రార్థించట్లేదేమో, మొరపెట్టవలసినట్టుగా మొరపెట్టట్లేదేమో. ఆయనకు చేరే విధంగా, ఆయనకు చేరితే ఆ ప్రార్థన, నువ్వు చేసే మొర, నువ్వు చేసే ప్రార్థన ఆయనకు చేరితే నిజముగా ఆ ప్రార్థన ఎలా ఉండాలి? నిజమైన ప్రార్థన, పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన. ఆ వారి బాధ నేను విన్నాను, వారి పరిస్థితులు నాకు తెలుసు అంటున్నాడు. అంటే నీ సమస్య ఏంటో తెలిసేలా ఆయనకు మొరపెట్టాలి. నిజముగా ప్రార్థించినప్పుడు ఆయన నీ జీవితంలో కలగ చేసుకుంటాడు, దిగి వస్తాడు ఆయన. సమస్య ఎలాంటిదైనా కావచ్చు, ఎంత పెద్దదైనా కావచ్చు, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు అందులో ఉన్నా ఆయనకు పర్వాలేదు. కానీ ఆయన దిగి రావాలి, కలగ చేసుకోవాలంటే నువ్వు పెట్టవలసినట్లుగా మొరపెట్టాలి, ప్రార్థించవలసినట్టుగా ప్రార్థించాలి. అంటే ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? Constant relationship.